ఆదాముకి జ్ఞానాన్ని ఇచ్చి అనేకమైన జంతువుల్ని, పురుగుల్ని, యానిమల్స్, వైల్డ్ యానిమల్స్, టేమ్, సాధు జంతువులు, క్రూర జంతువులు చేసి ఆయన తీసుకొని వచ్చి ఆదాము ముందు పెట్టి, ఆదాము ముందు పెట్టి ఆదాము చెప్పిన మాట ఏంటో తెలుసా? నువ్వు ఏ పేరైతే పలుకుతావో ఆదాం, ఆ పేరును నేను స్థిరపరుస్తాను. ఆమేన్. దీన్ని బట్టి మీకు ఒకటి అర్థం కావాలి. మనం దేవుని యొక్క ఆత్మను పొందుకుంటే దేవుడు మొదటిగా మనకి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే ఆయన జ్ఞానాన్ని మనకిస్తాడో ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు నోటితో ఏది పలికితే అదే స్థిరపరుస్తాడు. Hallelujah. I think this word is wonderful to in our hearts. మన హృదయాల్లో ఇదొక అద్భుతమైన మాట అనుకుంటున్నాను, రైట్? దేవుడు వాతావరణం బాగాలేదంట. I think it's a anointing time, అభిషేకపు సమయం. వీలైనంత త్వరగా వెళ్ళిపోతుంది. దేవుడు మొదటిగా ఆదాముకి జ్ఞానాన్ని ఇచ్చాడు. జ్ఞానాన్ని ఇచ్చి దేవుడు మాటల్ని నేర్పించడం కాదు, కానీ ఆ జ్ఞానాన్ని బట్టి ఆదాం నువ్వు ఏ పేరైతే పెడతావో ఆ పేరును నేను చిరకాలం స్థిరపరుస్తాను, భూమి ఉన్నంత కాలం నేను ఆ పేర్లు ఉంచుతాను, రైట్? కాబట్టి దేవుడు మానవుణ్ణి చేసి ఆ మానవుల్లో దేవుని ఆత్మను నింపి, ఆ ఆత్మని నింపిన తర్వాత ఆయన జ్ఞానాన్ని ఇచ్చి, ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు ఏది పలికితే అది నేను స్థిరపరుస్తాను, అదే నెరవేరుస్తాను. అలాగా ఆదాముని దేవుడు అలా చేసి ఈరోజు మనల్ని ఏం చేశాడు దేవుడు? ఆయన తన యొక్క రక్తంలో మనల్ని కడిగిన తర్వాత మనం ఆయన యొక్క జీవవాయువుని నింపుకున్న వాళ్ళు, మనకు ఆయన జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఆ జ్ఞానంతో నువ్వు ఏదైతే ఆశీర్వాదపు పలుకు పలుకుతావో అది స్థిరపరచబోతుంది. ఆమేన్. అందుకే మీరు నోటితో ఏది విత్తితే, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, బాప్తిజం తీసుకున్న తర్వాత మీరు నడిచే మార్గం ఉంది కదా, మీరు జీవించే జీవన విధానం ఉంది కదా, మీకు ఇచ్చిన జ్ఞానం ఉంది కదా, ఈ జ్ఞానంతో మీరు జీవించే విధానంలో మీ నోటి మాట ఏదైతే విత్తుతుందో, ఏదైనా విత్తబడుతుందో, ఏదైతే అదే పంట మీరు కోయబోతున్నారు. హల్లెలూయా. ఆదాము ఏది విత్తాడో అది స్థిరపరచబడింది. సో ఈ రోజు నువ్వు ఏది విత్తుతావో క్రీస్తులో అది స్థిరపరచబడుతుంది. హల్లెలూయా. మీ నోటి మాట చొప్పున మీరు ఆశీర్వాదపు పలుకులే పలికితే అదే పంటను మళ్ళీ మీరు కొయ్యబడుతున్నారు. ఎప్పుడైతే మీరు మీ యొక్క జీవితంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని నింపుకోగలిగితే ఆ పరిశుద్ధాత్మ మిమ్మల్ని జ్ఞానవంతులను చేసింది. ఆ జ్ఞానం మీరు ఎలా బ్రతకాలో మీకు జీవన విధానాన్ని నేర్పించింది. ఆ జీవన విధానంలో మీరు ఏదైతే మొదటి మాటలు మాట్లాడుతున్నారో ఆ మాటల్ని మీ జీవితంలో దేవుడు స్థిరపరచబోతున్నాడు. మీరు ఏదైతే ఈ లోకంలో విత్తుతున్నారో ఆ విత్తనాలను దేవుడు అంతకంత పంటను మీరు కోసుకుంటున్నారు. ఒకవేళ చెడ్డదే విత్తితే చెడ్డ పంటను కోసుకుంటారు. మీరు ఒకవేళ మంచే విత్తితే మీ నోటి మాటలతో సమాధానకరమైన మాటలు, శాంతికరమైన మాటలు, దీర్ఘశాంతం కలిగిన మాటలు, ప్రేమ కలిగిన మాటలే కనుక మీరు మాట్లాడగలిగితే, సమాధానకరమైన జీవితాన్ని మీరు జీవించగలిగితే, మీరు ఎదుట వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటే మీరు మళ్ళీ తిరిగి రెండంతల ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. మీరు ఏం విత్తుతున్నారు? ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆశీర్వాదపు పలుకుల్ని విత్తుతున్నారు. మీ విత్తనాలు ఏమేస్తున్నారు మీ బిడ్డల దగ్గర? ఇదిగో నువ్వు ఖచ్చితంగా ఉన్నతమైన స్థానానికి వెళ్తావు నా కుమారుడా, ఉన్నతమైన స్థానానికి వెళ్తావు నా కుమార్తె, నువ్వు జ్ఞానవంతుడు అవుతావు నా కుమార్తె, జ్ఞానవంతుడు అవుతావు నా కుమారుడా, దేవుడు నిన్ను ఒక స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు నా కుమారుడా. ఇవన్నీ ఆశీర్వాద పలుకులు. అక్క దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, అన్న దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను మార్చబోతున్నాడు, నీ కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో ఉంచాలనుకుంటున్నాడు. ఇవన్నీ ఆశీర్వాదకరమైన మాటలు. ఇవన్నీ మనం విత్తనాలు వేస్తా పోతా ఉన్నాం. చెట్లు ఏ చెట్లకు తగ్గట్టు ఆ చెట్లు కాయలను ఇస్తాయి. అవి చేదైన కాయలైనా, తీపైన కాయలైనా, పొల్లటి కాయలైనా సరే చెట్లు అయితే ఆ ఫలాలను ఇస్తూ ఉంటాయి. అవి మళ్ళీ కింద పడతా ఉంటాయి, అక్కడక్కడ అక్కడక్కడ పడతా ఉంటాయి, మళ్ళీ చెట్లు మొలుస్తూ ఉంటాయి.
ఎక్కడ ఎక్కడ పడతాయో ఏమీ తెలియదు. అలాగే మీ నోటి మాటలు ఎక్కడెక్కడ విత్తుతా ఉంటారో, ఎంత మంది దగ్గర విత్తుతారో తెలియదు. కానీ వాటన్నిటిని బట్టి దేవుడు మీరు కోసే పంట అంతకంతకు కోయబోతుంది మీ జీవితంలో. మీ బిడ్డల్ని అంత సమృద్ధైన జీవనంలోకి దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. ఒకసారి సామెతలో ఇదొక మాట చూసి క్లోజ్ చేసేద్దాం, మిగతాది రేపు డిస్కస్ చేసుకుందాం. సామెతలు 1వ అధ్యాయం 2-5. సామెతలు 1వ అధ్యాయము. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును. అదే మనకి కావాల్సింది. ఏంటిదంట? నీతి, న్యాయం, యథార్థత అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకు జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించడానికి యవ్వనులకు తెలివియు వివేచన పుట్టించుటకును. యా, ఏంటిదంట? నీతి, న్యాయం, యథార్థత. ఈ మూడు మనం రోమాపత్రికలోకి వెళ్తే మనకు బాగా తెలిసిన మాటలు. మొదటిగా పిలిచాడు, నీతిమంతుణ్ణి చేశాడు, మహిమపరిచాడు, యథార్థంగా జీవించబట్టే. ఈ రోజుల్లో యవన కాలంలో ఉన్న పిల్లలు చాలా భయంకరమైన స్థితిలో ఉన్నారు. బట్ మీరు మాత్రం దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నారు. Because you came for sowing the blessing seeds to each and every human beings. ప్రతి ఒక్క మానవులలో మీరు దేవుని యొక్క ఆశీర్వాదపు పలుకుల్ని విత్తాలనుకుంటున్నారు. ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని నీతిమంతుల్ని చేసి మిమ్మల్ని పిలిచి మహిమపరుస్తున్నారు. హల్లెలూయా. కాబట్టి మనం ఏది నోటితో విత్తుతామో అదే మన జ్ఞానానికి మూలమవుతుంది, అదే మన జీవనానికి మూలమవుతుంది. మన జీవన విధానం మారాలంటే ముందు మనం జ్ఞానం కలిగి జీవించాలి. మనం జ్ఞానం కలిగి జీవించాలంటే ముందు మనలో ఆక్సిజన్, హోలీ స్పిరిట్ అనే ఆక్సిజన్ పనిచేయాలి, నీతి అనే ఆక్సిజన్ పనిచేయాలి, పరిశుద్ధత అనే ఆక్సిజన్ ఊపిరి పనిచేయాలి. పరిశుద్ధత అనే ఆక్సిజన్ మన లోపలికి వెళ్ళేటప్పుడు మంచి చేసిద్ది, బయటకు వచ్చే ప్రతిదీ చెడు చేసింది. ఒకసారి బాగా ఇంటికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేసుకోండి. లోపలికి వెళ్ళే ప్రతిదీ కూడా నీకేమవుతుంది? మంచి అవుతుంది. బయటకు వచ్చే ప్రతిదీ కూడా నీకేమవుతుంది? చెడు అవుతుంది. అది కంపు కొట్టింది.
నీ జీవితంలో నువ్వు ఏదైతే మంచి మాట్లాడుతూ ఉంటావో ఆశీర్వాద పలుకులు, అది మళ్ళీ ఆ పంట నువ్వు కోసుకునేటప్పుడు, నువ్వు తిరిగి ఊపిరి తీసుకునేటప్పుడు అది నీకు మంచే చేస్తుంది. ఎప్పుడైతే నీ జీవితంలో చెడ్డ విత్తనాలు వేస్తూ ఉంటావో, చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు నువ్వు మరణానికి పాత్రుడు అవుతున్నావు. నువ్వు చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు నీ జీవితం ఏమవుతూ ఉంటుంది? నువ్వు అంతకంతకి కోసుకుంటూ ఉంటావు. ఆ చెడ్డ శ్వాస లైక్ సిగరెట్స్, ఆల్కహాల్ ఇలాంటివి మాటలను మళ్ళీ మనకి ఎదురు తిరుగుతావు. అందుకనే నీ నోటి మాటని పొద్దున లేచిన తర్వాత నీ భర్తను ఆశీర్వదించమని ప్రార్థన చేయండి. ఆశీర్వాద పలుకులు పలకండి. అయ్యా, ఈ సంవత్సరంలో మనం ఖచ్చితంగా ఇల్లు కొనుక్కుంటాం. రోజు అదే మాట చెప్పండి, అదే ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అయ్యా, నేను ఇగో మనం పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ఫీజుల కోసం ఆలోచించొద్దు, నీకు ఫలానా నువ్వు ఉన్నత స్థాయిలో పిల్లల్ని ఉంచాలనుకుంటే మనం ఖచ్చితంగా ఆశీర్వదించబడతాం, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అదే పంటను మీరు కోయబోతారు. అయ్యా, మనం దేవుడు మంచి ఆరోగ్యంతో నింపాలనుకుంటున్నాడు, మన తల్లిదండ్రులు మనం బాగా చూసుకోవాలి, మీరు అదే పంటను కోసుకుంటారు. నువ్వు ఏది మాట్లాడితే అదే దేవుడు స్థిరపరచబోతాడు. మొదటిగా చెప్పిన మాట, ఇదిగో ఆదాము, ఇది సింహం, ఇది ఏనుగు, ఇది పులి, ఇది నక్క, ఇది కుక్క, ఇది పంది అని చెప్పలా. రేపటి నుంచి నువ్వు వాటిని అలాగే పిలువని చెప్పలా. ఆదాము నువ్వేమని పిలవాలనుకుంటున్నావు, వాటికి వాటి పేర్లు పెట్టేసేయి. నేను వచ్చేటప్పటికి మళ్ళీ నేను ఇటు సాయంత్రం వచ్చి పలకరించేటప్పటికి వీటన్నిటికీ పేర్లు పెట్టేసుకోను. ఏది పెడితే, నువ్వు ఏది విత్తితే నేను అదే స్థిరపరుస్తున్నాను. ఈరోజు ఆ మాట మీకు చెప్తున్నాడు, మీరు నోటితో ఏది విత్తితే అదే స్థిరపరచబోతున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో నూతనమైన కార్యాన్ని దేవుడు సృష్టించబోతున్నాడు, చేయబోతున్నాడు. అది ఈ రోజే మొలుచును. ఆమేన్.